నా పేరు రామిరెడ్డి, ఏజిఎం. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలకు సంబంధించినటువంటి నారాయణ గ్రూప్ ఆఫ్ స్కూల్స్ అన్ని కూడా చూస్తూ ఉంటాను నేను. మనం అసలు నారాయణ గ్రూప్ ఆఫ్ స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ ఎలా స్టార్ట్ అయినాయి అనేటువంటి దాని గురించి మనం తెలుసుకుందాం. నలభై ఐదు సంవత్సరాల క్రితం నారాయణ గారు ఒక చిన్న నారాయణ జూనియర్ కాలేజ్ అనేటువంటి దాన్ని స్థాపించి ఆయన ఎన్నో రకాలైనటువంటి ఎంసెట్ లేదా ఐఐటి మరియు అదేవిధంగా మెడికల్ ర్యాంకులను కూడా సాధిస్తూ ఉండటం జరిగింది. ఆయన ఇతర జిల్లాలకు కూడా నారాయణ కాలేజెస్ని పెడుతూ అదేవిధంగా వేరే స్టేట్లలో కూడా నారాయణ జూనియర్ కాలేజెస్ని స్థాపించడం జరిగింది. అయితే ఈ క్రమంలో ఆయన మేజర్గా గమనించింది ఏంటి అంటే టెన్త్ క్లాస్లో కానీ ఇంటర్మీడియట్లో కానీ ninety six, ninety seven, ninety eight, ninety nine percent సాధించినటువంటి విద్యార్థులు కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అయినటువంటి ఎంసెట్లో కానీ లేదా నీట్లో కానీ లేదా ఐఐటి ఎగ్జామినేషన్స్లో సరైనటువంటి పెర్ఫార్మెన్స్, సరైనటువంటి ర్యాంకు సాధించలేకపోతున్నారు. దీనికి కారణాలు ఏంటి అని అన్వేషించినప్పుడు ఇంటర్మీడియట్ లెవెల్లో కానీ లేదా టెన్త్ క్లాస్లో కానీ ఐపీ ఎగ్జామినేషన్స్లో ఆర్ కామన్ ఎగ్జామినేషన్స్లో ఈ పిల్లలు చాలా బాగా పెర్ఫామ్ చేస్తున్నారు. అదే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ దగ్గరికి వచ్చేసరికల్లా ఈ పిల్లలు అంత బెటర్గా పెర్ఫామ్ చేయలేకపోతున్నారు. దీనికి మేజర్గా కారణం ఏంటి అంటే స్కూల్ లెవెల్లో సరైన ఫౌండేషన్ లేకపోవడం వల్ల ఈ పిల్లలు ఇంటర్మీడియట్ తర్వాత ఉన్నటువంటి కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్లో సరిగా పెర్ఫామ్ చేయలేకపోతున్నారు, సరిగా ర్యాంక్ సాధించలేకపోతున్నారు అనే విషయాన్ని ఆయన గమనించి స్కూల్ లెవెల్లోనే వాళ్ళకి సరైనటువంటి ఫౌండేషన్ కానీ మనం ఇవ్వగలిగితే ఇలా మంచి పిల్లలు ఇంటర్మీడియట్ తర్వాత ఇంకా బాగా పెర్ఫామ్ చేయగలరు అనేటువంటి ఉద్దేశంతో రెండు వేల ఆరులో నారాయణ గ్రూప్ ఆఫ్ స్కూల్స్ని స్థాపించడం జరిగింది.
అయితే స్టార్టింగ్లో ఒకటి రెండు స్కూల్స్తో స్థాపించి అక్కడ ఉన్నటువంటి పిల్లల యొక్క పెర్ఫార్మెన్స్ని గమనించిన తర్వాత ఈ స్కూల్స్ ఇతర జిల్లాల్లో కూడా పెడితే బాగుంటుంది అనేటువంటి ఉద్దేశాన్ని గమనించి ఆయన వేరే జిల్లాలకు కూడా ఇటువంటి స్కూల్స్ని విస్తరించడం జరిగింది. ఇలా విస్తరించేటటువంటి క్రమంలో ఆయన స్టార్టింగ్ స్థాపించినప్పుడు నారాయణ కాన్సెప్ట్ స్కూల్ను స్థాపించాడు. ఆ తర్వాత ఆ కాన్సెప్ట్ నుంచి ఆయన నారాయణ ఈటెక్నో స్కూల్ను స్థాపించాడు. దాని తర్వాత నారాయణ ఒలింపియాడ్ స్కూల్ను స్థాపించారు. దాని తర్వాత నారాయణ సిఓ స్కూల్స్ని కూడా స్థాపించడం జరిగింది. ఇలా అంచెలంచెలుగా ఇతర జిల్లాల్లోనూ ఇతర రాష్ట్రాల్లోనూ ఆయన ఈ నారాయణ ఈటెక్నో, నారాయణ ఒలింపియాడ్, నారాయణ కాన్సెప్ట్ స్కూల్స్ని స్థాపిస్తూ అంచెలంచెలుగా ఎదుగుతూ ఉంది. ఈరోజు మనం గమనిస్తే సుమారుగా ఏడు వందల పైచిలకు కాలేజెస్, అదేవిధంగా ఏడు వందల పైచిలకు స్కూల్స్ను కూడా స్థాపించి ప్రపంచంలోనే ఒక పెద్ద విద్యా సంస్థగా నారాయణ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ అనేవి నిలబడటం జరిగింది. అసలు స్కూల్లో ఫౌండేషన్ అనేటువంటిది మనం మాట్లాడినప్పుడు స్కూల్ లెవెల్లో పిల్లవాడు ఏ ఇబ్బందులు పడుతున్నాడు అనేటువంటి విషయాలను మనం ఒకసారి చూసుకుంటే, మామూలుగా ఏదైనా ఒక స్కూల్లో మనకు సిలబస్ ఎలా ఉంటుంది అంటే గవర్నమెంట్ ఏదైతే సిలబస్ ఇచ్చిందో అదే సిలబస్ని చెప్పుకుంటూ వెళ్తూ ఉంటారు. అయితే ఆ సిలబస్ అనేది మనకు అలానే చదువుకుంటూ వెళ్ళినప్పుడు పిల్లల్లో మనకు ఐఐటికి కావాల్సినటువంటి లేదా నీట్కి కావాల్సినటువంటి డెప్త్ నాలెడ్జ్ అనేది కొన్ని సబ్జెక్ట్స్లో తగ్గుతుంది, అంటే ఎంపీసీలో తగ్గుతూ ఉంది అనేటువంటి విషయాన్ని గమనించినటువంటి నారాయణ గారు ఆరో తరగతి నుంచే మ్యాథమెటిక్స్లో కానీ ఫిజిక్స్లో కానీ కెమిస్ట్రీలో కానీ ఒక ఫౌండేషన్ని సిక్స్త్ క్లాస్లో కొంత సిలబస్ని, సెవెంత్ క్లాస్లో కొంత సిలబస్ని, ఎయిత్ క్లాస్లో కొంత సిలబస్ని, నైన్త్ క్లాస్లో కొంత సిలబస్ని, టెన్త్ క్లాస్లో కొంత సిలబస్ని అటు స్టేట్ సిలబస్కి ఇబ్బంది లేకుండా, అంటే గవర్నమెంట్ అసైన్ చేసినటువంటి సిలబస్కి ఇబ్బంది లేకుండా ఈ ఎడిషనల్గా ఈ ఫౌండేషన్ అనేటువంటి సిలబస్ను కూడా ఎస్టాబ్లిష్ చేసి రెండు సైమల్టేనియస్గా నడిపేటటువంటి ఒక సిస్టమ్ని ఆయన డెవలప్ చేశాడు రెండు వేల ఆరు నుంచి.
ఈ డెవలప్ చేసినటువంటి క్రమంలో ఎలా ఉంటుంది ఈ సిలబస్ చెప్పేటటువంటి విధానం ఎలా ఉంటుంది అంటే, సపోజ్ ఏదైనా ఒక స్కూల్ తీసుకుంటే, గవర్నమెంట్ స్కూల్ తీసుకున్నా లేదా ప్రైవేట్ స్కూల్ తీసుకున్నా, ఒక వారం తీసుకుంటే ఒక వారంలో సోమవారం నుంచి శనివారం వరకు ఆరు రోజులు జరిగితే రోజుకు మ్యాథమెటిక్స్ ఒక పీరియడ్ లెక్కన వారానికి ఆరు పీరియడ్లు జరుగుతాయి. అదే మన నారాయణకు సంబంధించినటువంటి ఈ టెక్నో స్కూల్స్లో వార రోజుకు రెండు పీరియడ్ల లెక్కన సోమవారం నుంచి శనివారం వరకు పన్నెండు పీరియడ్లు జరుగుతాయి. అంటే ఒక నా ఒక ఒక నార్మల్ స్కూల్ను తీసుకొని మనం ఈ టెక్నో స్కూల్స్తో కంపారిజన్ చేసినప్పుడు దాంట్లో ఆరు పీరియడ్లు మ్యాథమెటిక్స్ జరిగితే దీంట్లో పన్నెండు పీరియడ్లు మ్యాథమెటిక్స్ అనేది జరుగుతుంది. ఈజీగా అర్థం చేసుకోవటానికి అంటే ఒక వారంలోనే ఒక విధంగా చెప్పాలంటే ఆరు పీరియడ్లు ఎడిషనల్గా మనం మ్యాథమెటిక్స్ చెప్తున్నాం. అంటే ఒక నెలలో సుమారుగా మనం ఇరవై నాలుగు పీరియడ్లు ఎడిషనల్గా ఇతర స్కూల్స్ కంటే కూడా మ్యాథమెటిక్స్ ఎక్కువ చెప్తున్నాం. అదేవిధంగా ఒక సంవత్సరం తీసుకుంటే సుమారుగా పది నెలలు తీసుకుంటే పది నెలల్లో ఒక్క మ్యాథమెటిక్స్కే మనం రెండు వందల నలభై పీరియడ్లు మనం ఎడిషనల్గా వాళ్ళకి చెప్పాల్సినటువంటి కంటెంట్ కూడా ఎడిషనల్ సిలబస్ చెప్పటానికి రెండు వందల నలభై పీరియడ్లు అనేటటువంటి మనం ఉపయోగించుకుంటున్నాం. అంటే పిల్లవాడికి సిక్స్త్ క్లాస్లో ఒక రెండు వందల నలభై పీరియడ్లు, సెవెంత్ క్లాస్లో ఒక రెండు వందల నలభై పీరియడ్లు, ఎయిత్ క్లాస్లో ఒక రెండు వందల నలభై పీరియడ్లు, నైన్త్ క్లాస్లో ఒక రెండు వందల నలభై పీరియడ్లు, టెన్త్ క్లాస్లో కొంచెం తగ్గినా, ఎందుకంటే కామన్ ఎగ్జామినేషన్ ఉంటుంది కాబట్టి కొంచెం తగ్గినా కూడా సుమారు రెండు వందల పీరియడ్లు కానీ మనం మెయింటైన్ చేస్తే అంటే సుమారుగా ఆ పిల్లవాడికి వెయ్యికి పైగా ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు వెయ్యికి పైగా మనం మ్యాథమెటిక్స్ పీరియడ్లు ఇచ్చినప్పుడు ఎంత సిలబస్ కవర్ అవుతుంది? ఆ సిలబస్ అనేది ఆ పిల్లవాడికి ఫౌండేషన్ రూపంలో టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత ఉన్నటువంటి ఇంటర్మీడియట్లో ఎటువంటి ఇబ్బంది లేకుండా ముందుకెళ్ళడానికి ఆ సిలబస్ డెప్త్ అనేది ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో ఈ టెక్నో స్కూల్స్లో ప్రోగ్రామ్ డిజైన్ చేయడం జరిగింది. మనం మ్యాథమెటిక్స్ గురించి చెప్పుకున్నాం. మ్యాథమెటిక్స్లో మనకు ఎలా ఉంటుంది పీరియడ్ అలాట్మెంట్. అలానే మనకు ప్రైవేట్ స్కూల్స్లో ఎక్కడైనా సరే మనం తీసుకుంటే ఫిజిక్స్ పిఎస్ అని చెప్తాం, అంటే ఫిజిక్స్ కెమిస్ట్రీ అంటే ఫిజికల్ సైన్స్ అని చెప్తాం. అక్కడ ఫిజిక్స్ కెమిస్ట్రీని కూడా మనం డిఫైన్ చేయం. అయితే మన నారాయణ దగ్గరికి నారాయణ స్కూల్స్ దగ్గరికి వచ్చేసరికి ఫిజిక్స్ అనేది సిక్స్త్ క్లాస్ నుంచి సపరేట్గా స్టార్ట్ అవుతుంది, కెమిస్ట్రీ కూడా సిక్స్త్ క్లాస్ నుంచి సపరేట్గా స్టార్ట్ అవుతుంది. అంటే అదర్ ప్రైవేట్ స్కూల్స్లో ఎక్కడైనా సరే మనం వారానికి ఐదు లేదా ఆరు పీరియడ్లు పిఎస్కి ఇస్తే, అదే మనం ఫిజిక్స్ కెమిస్ట్రీ రూపంలో సుమారుగా పన్నెండు పీరియడ్లు ఇస్తాం. ఫిజిక్స్కి ఒక ఆరు పీరియడ్లు లేదా ఏడు పీరియడ్లు ఇస్తాం, కెమిస్ట్రీకి ఆరు లేదా ఏడు పీరియడ్లు ఇస్తాం. అంటే మ్యాథమెటిక్స్ లాగే దీంట్లో కూడా మనం డబల్ పీరియడ్లు ఇస్తున్నాం. అంటే ఇక్కడ కూడా సుమారుగా మనం ఒక ఆరు పీరియడ్లు చెప్పాల్సినటువంటి సిలబస్ కూడా ఎక్కువ చెప్పడం వల్ల ఏమవుతుంది అంటే, అలానే ఇయర్కి వచ్చేసి రెండు వందల నలభై పీరియడ్లు ఫిజిక్స్లో కానీ కెమిస్ట్రీలో కానీ మనం చెప్పడం జరుగుతుంది.
ఇలా చెప్పడం వల్ల ఏమవుతుంది అంటే సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్కి వెళ్ళేసరికల్లా అటు మ్యాథమెటిక్స్లోను, అటు ఫిజిక్స్లోను, అటు కెమిస్ట్రీలోను వాడు ఇంటర్మీడియట్ ఇంటర్మీడియట్ తర్వాత ఉన్నటువంటి కాంపిటేటివ్ ఎగ్జామినేషన్లో ఏ డెప్త్ అయితే పిల్లవాడికి కావాలో, ఆ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో సక్సెస్ అవ్వడానికి ఏ డెప్త్ అయితే కావాలో ఆ డెప్త్ అంతా కూడా సిక్స్త్ క్లాస్ నుంచి మనం టెన్త్ క్లాస్ లోపలే ఆ డెప్త్ మీద బలమైన ఫౌండేషన్ మనం ఇవ్వడం వల్ల పిల్లవాడు ఏ ఇబ్బంది లేకుండా ఇంటర్మీడియట్ చదువుతాడు. ఇంటర్మీడియట్ తర్వాత ఉన్నటువంటి కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్లో కూడా సక్సెస్ అవ్వడానికి, మంచి ర్యాంకు సాధించడానికి అది ఖచ్చితంగా ఆ ఫౌండేషన్, ఆ సిలబస్ అనేది ఉపయోగపడేటట్టుగా మన నారాయణ గారు ఈ సిలబస్ని డిజైన్ చేయడం జరిగింది. ఇది ఈ టెక్నోకు సంబంధించినటువంటి చిన్న క్లారిఫికేషన్.